Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. ఆల్రెడీ మీరు లైక్ భోగిపల్లి చూసారు, మేము విజయవాడ వెళ్ళిన వ్లాగ్ చూసారు. And this is the last vlog for the Sankranti festival అనమాట. సో ఈ రోజైతే ఇంకా తనుష్ అయితే ఫుల్ ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు కైట్స్ ఎగరేయడానికి. అండ్ ఇది బాబాయ్ వాళ్ళ ఇంటి పైన టెర్రస్ పైన అనమాట, అపార్ట్మెంట్లో. సో ఆల్రెడీ <laughs> కూర్చొని చాలా మటుకు కైట్స్ తీసుకొచ్చి, సో వాటికి ఇదేంటి తోకలు కడతారు కదా, మీలో ఎంతమంది కడతారు? సో అలా తోకలన్నీ అంటించి పేపర్స్, న్యూస్ పేపర్స్ కట్ చేసి, సో దానికి ఎంత పెద్ద తోక ఉంటే అంత హైట్కి వెళ్తుంది, అలా నిలుస్తూ ఉంటుంది, బాగుంటుంది అనేసి అలా కడతారనమాట. అండ్ మేము <clears throat> last year Sankranti మేము శ్రీజ వాళ్ళ అమ్మగారు వాళ్ళు పిలిస్తే అటు వెళ్ళాం, అంటే హైదరాబాద్లోనే. సో అక్కడ కూడా బాబాయ్ అలాగే ప్రతి కైట్కి తోక ఉంటుంది, తోకలు కట్టి ఎగిరేసేవాళ్ళు.
పిల్లోడు కూడా నీకు
ఇస్తుంది ఆగరా.
ఇప్పుడు నేను కైట్ కట్ చేస్తాను.
ఎవడ్రా ఏడ్చింది ఇప్పుడు? సో చూసారు కదండి తనుష్ ఎలా ఏడుస్తున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నాడు. యాక్చువల్లీ పాపం వాడు కైట్స్ ఎగరేసుకోవడం కోసం వచ్చారనమాట విజయవాడ. ఫస్ట్ రానన్నాడు, తర్వాత లాస్ట్ ఇయర్ మేము అందరం కలిసి కైట్స్ ఎగరేస్తే వాడు గుర్తొచ్చి వస్తా అని చెప్పారనమాట. సో ఏడ్చాక కళ్ళు తుడువు నాకు కనిపించట్లే కైట్ అని చెప్తుంటే నాకు నవ్వు ఆగట్లేదు అసలు. సో ఈసారి కూడా ప్రిపేర్ చేసి ఇంకా ఎగరేస్తున్నారు అనమాట. అండ్ తనుష్ అయితే లిటరలీ ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు కైట్ పైకి ఎగురుతుంది, అదిగోండి నాకు ఎప్పుడు ఇస్తారా, నేను ఎప్పుడు పట్టుకొని దాన్ని ఫ్లైట్ అదే మొత్తం పైకి ఎగిరాక వాడు ఫ్లై చేస్తారనమాట. సో ఎందుకంటే చిన్నవాడు కదా, ఇంకా అంత పై వరకు ఫ్లై చేయడం రాదు. అండ్ మిగతా తమ్ముళ్ళు ఇంకా ఇంకొన్ని కైట్స్ని ప్రిపేర్ చేస్తున్నారు. మా బాబాయ్ ఏంటంటే ఈ కైట్స్ ఎగిరాక అవి కట్ అవ్వకూడదు అనమాట. మాలో మేము కూడా కట్ చేసుకోకూడదు, బయట వాళ్ళు కట్ చేస్తే అది వేరే విషయం. సో కట్ చేస్తే అస్సలు ఒప్పుకోరు అనమాట. ఎలా పైకి వెళ్తుందో కైట్ మళ్ళీ అలాగే కిందికి వచ్చేయాలన్నమాట కైట్. మేమైతే నవ్వుకున్నాం బాబాయ్కి, అప్పుడు బీపీ చూసాం అనమాట. బాబాయ్కి ఎవరైనా మా రెండు కైట్లు పక్క పక్కకు వస్తుంటే దూరం వెళ్ళిపోని, పక్కకి జరిగిపోండి అని ఒకటే గొడవ గొడవ చేస్తారు బాబాయ్. అంటే చెప్తారనమాట, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, దగ్గర రావద్దు దగ్గర రావద్దు, వెనక్కి వెళ్ళిపోండి అనేసి. సో నెక్స్ట్ అయితే శ్రీజ వాళ్ళు కింద ముగ్గు వేశారనమాట. సో కలర్స్ అన్నీ తెచ్చి ఉంటే ఆ ముగ్గులన్నీ వేసాక వీళ్ళు వచ్చారు. ఫస్ట్ మేము వచ్చేసాము, తర్వాత శ్రీజ పిన్ని ఇంకా వీళ్ళందరూ పైకి వచ్చి అందరం తలా కొంతసేపు కైట్స్ ఎగరేసామన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఫ్రెండ్ ఇలా వచ్చావు నువ్వు ఇటు?
Family members friends.
Family members friends.
చూడు దారం ఎలా వెళ్ళిందా పైన ఎక్కడుంది అది?
అక్కడెక్కడో ఉన్నాయి. ఫైనలీ ఇంకా కళ్యాణి వాళ్ళు కూడా వచ్చేసారు. కళ్యాణి ఇంకా అనిల్ బాబా అండ్ అక్కి వాళ్ళ అబ్బాయి బుచ్చి బాబాయ్ పిన్ని కూడా వచ్చేసారు. చాలా పై వరకు ఎగరేసామండి. అండ్ అప్పటికే కాస్త చూడండి చీకటి పడిపోతుంది అనమాట. వరకు ఎగరేశారు కదా, ఇంకా కళ్యాణి దాన్ని దింపేస్తుంది అనమాట. కొంచెం సేపు ఒక 10 minutes ఏమో ఉన్నాము, ఇంకా చీకటి అయిపోతుంది, దోమలు కూడా వచ్చాయి. ఏవో రీల్స్ చేద్దాం అనుకుని అవి కూడా కుదరలేదు. బట్ బాబాయ్ అయితే స్పీకర్స్ తెచ్చారు, బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని అయితే ఫుల్ టు సాంగ్స్ వింటూ మస్తీ చేస్తాం. ఇక్కడ శ్రీజ ఇంకా కిట్టు ఏదో చిన్న రీల్ చేశారనమాట ఇక్కడ క్యూట్గా. సో ఇక్కడైతే శ్రీజ వేసిన ముగ్గుకి మేము అందరం బిల్డప్ ఇస్తున్నాం అనమాట. ఏదో చిన్న రీల్ చేద్దాం అన్నట్టుగా కూర్చొని ఫోజ్ ఇస్తున్నాము. బట్ పాపం వేసిన ముగ్గు వేసిన శ్రీజాని వెనక్కి నెట్టేసి మేము మటుకు హ్యాపీగా ముందు కూర్చున్నాం.
వాళ్ళు వేసింది వాళ్ళని చూస్తున్నా.
ఓకే.
అలా చూసే వాళ్ళు వద్దు మాకు ఏదో.
ఒక్కసారి.
వాడు ఓన్లీ ఫోకస్ ఆన్ శ్రీజ. మేమైతే కజిన్స్ అందరం కలిస్తే రచ్చ రచ్చ చేస్తామండి. అస్సలు ఎంత మాట్లాడుకుంటాం, ఎంత నవ్వుతాం, నవ్వి నవ్వి మొత్తం బుగ్గలు దవడలు అన్నీ నొప్పి వస్తాయన్నమాట. సో ఇదైతే కనుమ రోజు అండి. యాక్చువల్లీ మేము ఊరు వెళ్ళిపోవాలి, కానీ కోడి పందాల కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. కోడి పందాలు చూడాలని. నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు కోడి పందాలు చూడలేదు. సో ఆ కోడి పందాల కోసం బయలుదేరి వెళ్ళాం కనుమ రోజు అనమాట. సో మా ఇద్దరు తమ్ముళ్ళు మమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు. సో 3 చోట్ల డిసైడ్ అయ్యారు, బట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు అనమాట. 3 చోట్ల అయితే మాట్లాడి ఉంచారు ఎక్కడ బాగుంటుందా అనేసి. సో ఒక దగ్గరికి అయితే వెళ్తాం. బాబాయ్ ఒక దగ్గర మాట్లాడారు, ఇద్దరు తమ్ముళ్ళు చెరుకు దగ్గర మాట్లాడారు. సో కాబట్టి ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్దాం అనుకున్నాం చూసి. నెక్స్ట్ అయితే ఆన్ the వేలో ఇక్కడ వరి నాటుతున్నారనమాట. చూసి మేము ఆగిపోయాము. మా తమ్ముడికి ఇట్టు ఆపేశారనమాట. దిగుదాం జస్ట్ షూట్ చేద్దాం అనుకున్నాము, ఊరికి వీడియో చేద్దామని. మా తమ్ముడు అన్నాడు తనుష్కి షార్ట్ ఉంది కదా, వాడు హ్యాపీగా దిగచ్చు వాటర్లో, కావాలంటే కాళ్ళు కడుక్కోవచ్చు అంటే వాడు దిగాడు. సో వాడు దిగితే లేనిది మేము కూడా దిగుతామని అందరం, నేను కూడా దిగాను అనమాట. తర్వాత రాధిక ఇంకా అవనీష్ కూడా దిగాడు. కానీ నిజంగా రైతులు చాలా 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 గ్రేట్ అండి. ఏ పనైనా ఈజీ కాదు, బట్ కానీ మనందరం బ్రతకడానికి, బ్రతికేదే తినడం కోసం. తినే ప్రతి ఒక్క వస్తువు కూడా రైతు పండిస్తేనే మన దాకా వస్తుందన్నమాట. సో కాబట్టి డెఫినెట్లీ మనకు తెలిసిన రైతులు ఎవ్వరున్నా సరే వాళ్ళ ఆపదలో ఉంటే మనం ఆదుకోవాలి, అండ్ వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలి. అంటే ఇంత ధాన్యాన్ని పండించి, వరిని పండించి, లేదంటే వెజిటేబుల్స్ కానీ కూరగాయలు ఏవైనా పండించిన రైతు వాళ్ళు ఆకలి చావులు చావడం కానీ, లేదా ఆర్థిక సహాయం అందక చనిపోవడం కానీ అస్సలు నాకు బాగా బాధ పెట్టే విషయం అన్నమాట. సో తెలిసిన రైతులు ఎవ్వరున్నా సరే వాళ్ళని డెఫినెట్లీ రెస్పెక్ట్ ఇద్దాం, తప్పకుండా రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి. ఎందుకంటే ఒక దేశానికి ఒక ఆర్మీ ఎలా అవసరమో అలాగే ప్రతి దేశానికి, ప్రతి కంట్రీకి రైతు, ఫార్మర్ అవసరం. వాళ్ళు లేకపోతే అసలు మనల్ని మనం ఊహించుకోలేము. ఎందుకంటే మనందరం బతికేదే తిండి మీద ఆధారపడి ఫస్ట్. సో గాలి, నీరు, తిండి. ఈ తిండి అనేది లేకపోతే మనం ఎలా బతకగలుగుతాం? సో హైలీ ఇంపాసిబుల్ కాబట్టి సో రైతుల్ని ఎప్పుడు అవమానించకూడదు. అండ్ మనకి తెలిసిన ఏ రైతుకి ఎప్పుడు అవసరం ఉన్నా సరే చేతనైనంత సహాయం చేయాలనేది నా ఒపీనియన్. మేమైతే వచ్చే దారి పొడవునా అయితే పచ్చని పంట పొలాలు, అసలు ఎంత బాగుందో. ఒక మంచి విలేజ్ ఫీల్తో చాలా బాగుందన్నమాట. నాకు ప్రకృతి అంటే అలా పచ్చటి పొలాలు, అలా పచ్చని చెట్లు కనిపిస్తుంటే చాలా ఆనందం. ఫైనలీ అయితే మేము ఒక కోడి పందాల ప్లేస్కి అయితే వచ్చాం. మా తమ్ముడు ఫ్రెండ్ సజెస్ట్ చేసిన కోడి పందాల ప్లేస్కి అయితే వచ్చాను. నా లైఫ్లో ఫర్ the first time కోడి పందాలు చూడడం అనమాట. నాకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లోర్ చేయడం చాలా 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 ఇష్టం అండి. సో చూడాలనేది, అసలు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలని ఆతృత ఎక్కువ, కుతూహలం ఎక్కువ అనమాట. సో అది ఈ సంక్రాంతిలో తీరిపోయింది. I'm the ఏంటి మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ అనమాట ఈ సంవత్సరం. ఒకటి అనుకున్నది అయిపోయింది అనమాట. So finally we reach to కోడి పందాలు అండి. నాకైతే చాలా చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ. కోడి పందాల కన్నా మీకు చిన్న చిన్న గ్యాంబ్లింగ్ ఆటలు ఉంటాయి, అవి చాలా బాగుంటాయి అన్నమాట. మేము ఒక దగ్గర 500 పెట్టి ఆడాం. అంటే ఇండివిజువల్గా 100 100 రూపీస్ పెట్టి ఆడితే 100కి 500 ఇచ్చారనమాట. అలా మాకు డబ్బులు కూడా వచ్చాయి. అసలు పిచ్చి ఆనందంతో ఎగిరి గంతులు వేసుకుంటూ వచ్చామన్నమాట. సో చాలా బాగుంది ఈ గేమ్లోనే. సో తర్వాత అయితే కోడి పందాలు ఒకే ఒక రెండు పందాలు చూసామన్నమాట. రాధిక ఇంకా శ్రీజ అయితే వాళ్ళు ఇంకా చూడలేకపోయారనమాట. నేను కూడా చాలా సెన్సిటివ్ అండి, బట్ నాకు తెలియదు మరి నేను ఎందుకు అంటే నాకేమంత అనిపించలేదన్నమాట. చూస్తుంటే భలే అనిపించింది కోడి పందాలు. ఇల్లీగల్ అంటారు కానీ బట్ ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. కానీ నేను నా లైఫ్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నాను. సో అదైతే ఎక్స్పీరియన్స్ చేసా. I'm very happy. And ఇదంతా ఒక పెద్ద మామిడి తోటలో జరిగిందనమాట ఈ కోడి పందాలు అనేది. చూడ్డానికి మటుకు అవి గాల్లో ఎగురుతుంటే మటుకు సూపర్గా అనిపించింది అసలు. అండ్ పండగ రోజు అయితే నేను ఈ బ్యూటిఫుల్ శారీ కట్టుకున్నా అండి. చాలా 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 బాగుంది. ఇది నాకు చాలా క్లోజ్ ఒక ఆంటీ ఇచ్చారు, గిఫ్ట్ చేశారనమాట. సో ఆ శారీనే పండగకి కట్టుకున్నాను. చాలా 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 బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇదండి, ఇలా జరిగింది మా సంక్రాంతి ఈసారి విజయవాడలో. సో పిన్ని బాబాయ్ వాళ్ళతో అండ్ కజిన్స్తో అందరితో చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము.
It's one more memorable Sankranti. ఇలాంటి సంక్రాంతి మేము ఒక 5-6 years back with family celebrate చేసుకున్నాము టుగెదర్గా అందరం కలిసి. అలా మళ్ళీ ఈసారి అందరితో సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అండ్ తనుష్ కూడా ఫుల్ ఖుష్. సో నేను కూడా ఫుల్ ఖుష్, ఎందుకంటే కోడి పందాలు చూశాను ఈసారి. సో నా లైఫ్ టైంలో నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel. And thank you so much for watching my videos.